హాయ్ అండి, ఈరోజు simple చికెన్ కర్రీ recipe గ్రేవీతో ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా simple recipe, taste కూడా చాలా బాగుందండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకోవాలండి. అందులోకి 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులోకి మసాలా దినుసులు వేసుకోవాలండి. చెక్క, లవంగం, యాలుక్కాయలు, బిర్యానీ ఆకు సింపుల్గా వేసేసాను. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న 2 పెద్ద సైజు ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను అండి. ఆనియన్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అయితే సాఫ్ట్గా అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇందాకలైతే కొంచెం సాల్ట్ వేసుకున్నాను, ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇప్పుడు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కిలో చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని చికెన్ని 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 5 మినిట్స్ ఉడికించుకోవాలి. అప్పుడు చికెన్లో నుంచి వాటర్ అనేవి వస్తాయి చూడండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులోకి కొన్ని మసాలాలు అయితే వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్లు చికెన్ మసాలా వేసుకుంటున్నా, చిన్న స్పూన్ కాబట్టి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, స్పైసీ తగ్గట్టు కారాన్ని వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ మసాలాలను 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 2 పెద్ద సైజ్ టమాటాలని మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ టమాటా పేస్ట్ చికెన్లో కలిసేలాగా కలుపుకోవాలి. గ్రేవీ కోసం అయితే జీడిపప్పు పేస్ట్, కొబ్బరి పేస్ట్ వేసుకుంటూ ఉంటాము. అలా ఎక్కువ మసాలాలు కాకుండా ఇలా సింపుల్గా టమాటాని గ్రైండ్ చేసుకొని వేసుకోవడం వల్ల గ్రేవీగా ఉంటుంది కర్రీ. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. అప్పుడు టమాటాల పచ్చివాసన అనేది పోతాయి. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న గుప్పుడు కొత్తిమీరని వేసుకొని చికెన్లో కలిసేలాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే కింద మాడిపోయిద్ది. చికెన్ అయితే 80% ఉడికిందండి. ఇంకొంచెం ఉడకాలి కాబట్టి నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. నేను ఇప్పుడు దాకా వాటరే వేయలేదు కదండి, ఇందులోకి కొంచెం వాటర్ అనేవి వేసాను కింద మాడకుండా.
లాస్ట్న టేస్ట్ చూసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. నాకు కొంచెం తక్కువైంది సాల్ట్, నేను ఫస్ట్లో కొంచెం వేసాను, ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయిందని చెప్పాను కదా. ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ వేసుకొని చికెన్లో కలిసేలా కలుపుకుంటున్నాను. సింపుల్గా చికెన్ కర్రీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇనుప కడాయిలో కర్రీ వండినప్పుడు, ఏ కర్రీ అయినా వండినప్పుడు ఎమ్మటనే తీసేసుకోవాలండి. అలాగే ఉంచుకోవడం వల్ల టేస్ట్ మారిపోయింది, కలరు మారిపోయింది. అందుకని నేను ఓ బౌల్లోకి అయితే తీసుకున్నాను. Simple chicken curry recipe ready అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.